చూస్తేనే దిష్టి తగులుతుంది మీ మొక్కకి అని అన్నప్పుడు ఆ మొక్క మీకు చూపించకుండా ఉంటానా? ఈ మొక్క చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో. ఆ గుత్తులు ఉండడమే కాదు, పెద్ద పెద్ద గుత్తులు పూయడం అనేది ఆనందమే కదా. మరి అలాంటి మొక్క మీరు చూసేయండి. ఇది ఒకే ఒక కనకాంబరం మొక్క ఎంత చక్కగా పూసిందో చూడండి. ప్రతి గుత్తు చాలా పెద్దగా చాలా అట్రాక్టివ్గా పూసింది. ఇలా గుత్తులు పెద్దగా రావాలంటే ఏం చేయనవసరం లేదండి. ఆల్రెడీ గుత్తులు విడిచిపోయి ఉంటాయి కదా, వాటిని ఎప్పటికప్పుడు మనం తెంపేస్తూ ఉండాలి. ప్లస్ ఆల్రెడీ పూసేసిన గుత్తులున్న కొమ్మను కొంచెం తెంపాలి. అలా తెంపితే ఇలా పూస్తూనే ఉంటాయి, మన కళ్ళకి ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ అలా తెంపినప్పుడు కొత్త చిగుర్లు అనేది ఇలా వస్తాయన్నమాట. అప్పుడు ఎక్కువగా గుత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. పచ్చని మొక్కకు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఒక్క మొక్కకు ఇన్ని గుత్తులు ఉంటే రెండు మొక్కలు ఉంటే సరిపోతుందండి. చక్కగా అరమూర పువ్వులన్నా అవుతాయి దండ కడితే. పువ్వుల మొక్కకి పువ్వులుంటేనే అందంగా కనిపిస్తుంది, కానీ ఇన్ని పువ్వుల గుత్తులుంటే మనం ఆనందంగా ఫీల్ అవుతాం. మరి మీ ఇంట్లో కనకాంబరం మొక్కలు ఉన్నాయా? ఖచ్చితంగా ఈ టిప్స్ని ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా మీరైతే సాటిస్ఫై అవుతారు.